Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రతి ఉదయం దేవునితో సమయం అటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తులైన పౌలు గారు గలతీ సంఘానికి రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి 3 వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించగలరని ప్రేమతో తెలియజేస్తున్నాను. మొదటి వచనాన్ని చదువుతాను, జాగ్రత్తగా వినండి. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచిదారికి తీసుకొని రావలెను. విన్నారా ప్రియులారా? ఈ మాటలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, మనతో సాటి సహోదరులు, సంఘంలో ఉన్నటువంటి సహవిశ్వాసులు, లేకపోతే సాటి సహకాపరి దేవుని మార్గాన్ని తప్పి ఏదైనా పొరపాటు చేసినట్లయితే, ఏదైనా చిక్కుల్లో చిక్కుకొనినట్లయితే, ఆత్మ సంబంధమైనటువంటి మనలో ప్రతివారు కూడా మనం శోధింపబడుతున్నామో అని ఆలోచన చేయకుండా సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకొని రావాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. మరొక ప్రక్క మన విషయాన్ని కూడా చూసుకుంటూ ఆధ్యాత్మికంగా మనం ఏమైనా పడిపోతామా, నిలబడతామా అనేటువంటి విషయాన్ని ఆలోచన చేసుకుంటూ పడిపోయినటువంటి, తప్పిదములో పడిపోయినటువంటి ఆ వ్యక్తిని మంచి దారికి తీసుకొని రావాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సర్వసాధారణంగా సంఘములో ఎప్పుడో ఒక చోట ఏదో ఒక పరిస్థితుల్లో కొంచెం అప్పుడప్పుడు తప్పిపోతుంటారు. తప్పిపోతున్నటువంటి వారి జీవితాల్లో దేవుని సేవకులుగా కానీ, సాటి సహవిశ్వాసులుగా కానీ మనం ఏం చేయాలంటే, మనం పడిపోకుండా ఉండేటట్లుగా చూసుకుంటూ వారిని సరైనటువంటి మంచి దారికి తీసుకొని రావాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు పౌలు గారు. ప్రియుల, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు ఒక చక్కటి మాటని తెలియజేశారు. ఆ మాటని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. మత్తయి సువార్త 18వ అధ్యాయం, మత్తయి సువార్త 18వ అధ్యాయం 15వ వచనం నుండి నేను ఒక మాట చదువుతాను, వినండి.
మరియు నీ సహోదరుడును నీ ఎడల తప్పిదము చేసిన పక్షమున నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము. అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకుంటివి. అతడు వినకపోయిన పక్షమున ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరిద్దరిని వెంటబెట్టుకుని పోము. అతడు వారి మాట వినకపోయిన పక్షమున ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాట వినకపోయినా అతను నీకు అన్యునిగా సుంకరిగా ఎంచుకొనుము. చూడండి ప్రియులరా, ఎవరైనా ఒక వ్యక్తి నీ ఎడల తప్పిదము చేసినట్లయితే, వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడినట్లయితే, ఏమైనా నీ కోపం తెప్పించినట్లు మాట్లాడినట్లయితే, నీవు ఒంటరిగా ఉన్నప్పుడు అతని దగ్గరికి పోయి అతన్ని క్షమించమని అడిగి, ఒకవేళ ఆయనది తప్పున్నా కూడా నీవు సమాధాన పడటానికి ప్రయత్నం చేయాలంట. ఒకవేళ అతను నీ మాట వినలేదంటే తరువాత మరలా ఇంకొకరిని తీసుకొని పోయి దేవుని యొక్క మాట ప్రకారంగా సమాధాన పడాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. పైగా అప్పుడు కూడా అతడు ఆ మాట వినట్లయితే సంఘమును తీసుకొని పోయి, సంఘములో ఉంటండి ఒక గుంపును తీసుకొని పోయి, సంఘమును తీసుకొని పోయి అతనితో సమాధాన పడాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. అంటే మంచి దారిలోనికి తీసుకొని రావాలి, సమాధానపడి ఒక స్థిరమైనటువంటి దారిలోకి తీసుకొని రావాలి. అక్కడ ఇంపార్టెంట్ మాట ఏంటో తెలుసా? అతడు మాట విననట్లయితే, నీవు ఒంటరిగా వెళ్ళినప్పుడు సమాధానం పడి దేవుని మార్గంలోకి వచ్చినట్లయితే, లేకపోతే ఇద్దరు ముగ్గురు తీసుకొని పోయి సమాధానపడి, మరి ఒకవేళ సమాధాన పడకుండా ఉన్నట్లయితే, మరలా సంఘాన్ని తీసుకొని పోయి సమాధాన పడకుండా ఉండనట్లయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది, అతనిని నీవు అన్యునిగా సుంకరినిగా ఎంచుకొనుము. అంటే అతడు సమాధాన పడటానికి ఇష్టపడలేదు కాబట్టి నీవు తన జీవితాన్ని ఒక అన్యుడిగా ఎంచుకొని నీవు సమాధాన పడేటువంటి అనుభవమును దారిలో తీసుకొని వెళ్ళాలని వెళ్ళావు కనుక, అతడు సమాధాన పడటానికి ఇష్టపడలేదు కాబట్టి అతన్ని నీవు అన్యుడిగా ఎంచుకోవాలనేటువంటి విషయం దేవుని యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన వ్యక్తిగత జీవితాల్లో మన మాట ద్వారా కానీ, మన క్రియ ద్వారా కానీ, ఒక ఆలోచన ద్వారా కానీ, ఎవరైనా చిన్న చిన్న వ్యక్తుల జీవితాల్లో మనసు గాయపడినప్పుడు మనం ఏం చేయాలంటే మొదటగా వెళ్ళి ఆ సహోదరులతో సమాధాన పడాలి. ఒకవేళ అతను సమాధాన పడకపోతే మరొకరిని తీసుకొని వెళ్ళి సమాధాన పడాలి. ఇద్దరు వెళ్ళినా కూడా వాళ్ళు మాట వినకపోతే సంఘాన్ని తీసుకొని పోయి సమాధాన పడాలనే విషయం తెలియజేస్తున్నాడు. అప్పుడు వాళ్ళు మాట వినకపోతే, సమాధాన పడటానికి రాకపోతే దేవుని వాక్యం తెలియజేస్తుంది, అతనిని అన్యునిగా ఎంచుము, సుంకరిగా ఎంచుము. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఒక సమాధాన పడనటువంటి అనుభవంలో సుంకరులు పరిసయ్యులు ఉంటారు కనుక, అన్యులు ఉంటారు కనుక అటువంటి అనుభవంలోనికి వారిని ఎంచుకొనుము అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఆలోచన చేయాలి. ఇంకా మనం గమనించినట్లయితే తెస్సలోనికి రాసినటువంటి రెండవ పత్రికలో 3వ అధ్యాయం 13వ వచనం చూసినట్లయితే, సహోదరులారా, మీరైతే యోగ్యమైన కార్యములు చేయుటలో విసుకువద్దు. ఈ పత్రిక మూలముగా మేము చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల అతన్ని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తం అతనితో సాంగత్యము చేయకుడి. అయినను అతని శత్రువుగా భావింపక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పుడి అంటున్నాడు. దేవుని యొక్క మార్గంలోకి నడిపించాలంటే ఈ పత్రిక మూలంగా చెప్పినట్లుగా ఎవడైనను మాటకు లోబడినట్లయితే అతనిని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తం అతనితో సాంగత్యం చేయకుండి. ఒకవేళ అతన్ని శత్రువుగా భావింపక సహోదరునిగా భావించి అతనికి బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేయండి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుత దినాల్లో లెంట్ డేస్ జరుగుతున్నాయి. ఈ లెంట్ డేస్లో ప్రాముఖ్యంగా వినబడేటువంటి వ్యక్తి పేరు ఏమిటంటే యూదా ఇస్కరియోతు. యూదా ఇస్కరియోతు దేవుడు హెచ్చరించాడు, యూదా, నీవు నజరేయుడైన యేసును అప్పగించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. నీవు నీ యొక్క వ్యక్తిగత జీవితంను బట్టి ఒక నీతిమంతుని అప్పగించబోతున్నావు అనేటువంటి విషయాన్ని యూదా ఇస్కరియోతుతో యేసు ప్రభు వారు సూటిగా మాట్లాడాడు. అయితే యూదా ఇస్కరియోతు గ్రహించినటువంటి వాడైతే దేవుని మార్గంలో స్థిరముగా నిలబడేవాడు. కానీ యూదా ఇస్కరియోతు గ్రహించక డబ్బు కోసం ఆశపడి తన జీవితాన్ని శాపంగా మార్చుకొని ఉరేసుకొని చనిపోయినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు శిష్యులందరిలో కూడా యేసు ప్రభు హెచ్చరించినప్పుడు కొంతమంది దిద్దుకున్నారు. యూదా ఇస్కరియోతు మాత్రం దిద్దుకోలేక తన పాపాన్ని కప్పుకొని లేని డబ్బు కోసం పాకులాడుతూ జీవితాన్ని శాపంగా మార్చుకున్నాడు. తద్వారా యూదా ఇస్కరియోతు అన్యుడిగా నిలబడిపోయి తన యొక్క జీవితాన్ని దేవునికి అంకితం చేసుకోవాల్సింది పోయి ఉరేసుకొని చనిపోయేటువంటి దౌర్భాగ్య స్థితికి వెళ్ళిపోయాడు. ప్రియులారా, ఈరోజు మన జీవితంలో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం ఏదైనా త్రోవ తప్పిపోతున్నప్పుడు దేవుని సేవకులుగా, సంఘస్థులుగా ఎదుటివారు దారి తప్పిపోతున్నా, మనం దారి తప్పిపోతున్నా ఒకరికొకరు మనం ఏం చేయాలంటే సరైన దారిలో నడిపించబడేటట్లుగా మనం వారి జీవితాలని నడిపించాలనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కళ్ళ ముందు అనేక ఆత్మలు దేవుని సన్నిధిలో వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాయా? నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే, యేసుక్రీస్తు స్వరక్తం ద్వారా కడగబడి ఉంటే నువ్వు వెళ్ళి వెంటనే ఇద్దరు ముగ్గురు తీసుకొని వెళ్ళి వారితో సమాధానపడి దేవుని కృపను వారు ప్రసాదించబడేటట్లుగా, దేవుని కృపను వారు పొందుకునేటట్లుగా, వారు సన్మార్గంలో నడిపించబడేట్లు, మంచి దారికి వచ్చేటట్లుగా నీవు ఈ రోజున జీవించదుగాక. మనకి వ్యక్తిగత జీవితంలో మన సాటి సహోదరులైనటువంటి వారు ఎవరైనా కూడా, లేకపోతే మరొకరు ఎవరైనా కూడా దారి తొలగిపోతుంటే ప్రియ దేవుని బిడ్డలారా, మంచి మార్గంలో నడిపించడం కోసం మనం వారిని చేతనైనంత వరకు శక్తి మేరకు వారి మీద విసుగుక సమాధానం కలిగి ఒక మంచి ఉద్దేశంతో వారిని దేవుని మార్గంలోకి నడిపించాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. కాబట్టి దారి తప్పిపోతున్నటువంటి విశ్వాసాలు నీవు గమనించి వారికి వ్యక్తిగత జీవితాల్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండేటట్లుగా, దేవుని యొక్క సన్మార్గంలో ఉండేటట్లుగా, యూదా ఇస్కరియోతు చెదిరిపోయినటువంటి గొర్రెవలే ఉండగా, యూదా ఇస్కరియోతుని మరి దేవుడు గద్దించినప్పటికీ కూడా యూదా ఇస్కరియోతు తన జీవితాన్ని దిద్దుకోకపోగా, పేతురుని గద్దించినప్పుడు పేతురు తన జీవితాన్ని దిద్దుకొని దేవుని యొక్క మార్గంలో నడిపించబడినట్లుగా, మన జీవితాల్లో కూడా పేతురు వలె మన జీవితాన్ని చక్కదిద్దుకొని దేవుని యొక్క సన్మార్గంలో మనం నడిపించబడదాం. అందుకనే పేతురుతో యేసు ప్రభు చెప్పారు కదా, ఈ రాత్రి కోడి కూయక మునుపు నీవు మూడు సార్లు అబద్ధం ఆడతావని. పేతురు తర్వాత యేసు ప్రభు వారు ఎదురుపడినప్పుడు కన్నీళ్లు విడుస్తూ ఎక్కెక్కి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు, నువ్వు చెప్పినా కూడా నేను నా జీవితాన్ని సరిదిద్దుకోలేకపోయాను అని పేతురు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నాడు దేవుని ఎదుట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో కూడా దారి తొలగిపోయేటువంటి మార్గంలో మనం ఉంటే, ఒకవేళ మన ఎదుట ఎవరైనా సంఘ విశ్వాసులు కానీ సాటి సహోదరులు కానీ కనపడుతుంటే వారిని సరైనటువంటి మార్గంలో నడిపించవలసినటువంటి బాధ్యత, ఆవశ్యకత ఎంతైనా ఉందనేటువంటి విషయం వాస్తవం. కాబట్టి నీ జీవితంలో అటువంటి ఆశీర్వాదపు అనుభవాన్ని పొందుకుంటూ దేవుని యొక్క రాజ్యవ్యాప్తి కొరకు నీవు కూడా నీ వంతు పాటుపడి దేవుని సన్నిధిని సహకరించినటువంటి బిడ్డగా నీవు ఉండగలవని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. అవును నాయనా, ఎవరైనా దారి తొలగిపోతుంటే మంచి మనసుతో, సమాధానపు మనసుతో వారిని దేవుని మార్గంలో నడిపించాలంటే విషయం మీరు తెలియజేశారు. అయ్యా, మరి మా కళ్ళ ముందు ఎవరైనా దారి తొలగిపోతుంటే, నీ మార్గం నుంచి దారి తప్పిపోతుంటే, అయ్యా మరి మేము సమాధాన పడుతూ ఒకరిద్దరిని తీసుకొని వెళ్ళి, సంఘమును తీసుకొని వెళ్ళి సమాధాన పడటానికి సహాయం చేయుటకు కృపనివ్వమని కోరుతున్నాం. తండ్రి, వారు నశించిపోతున్న మార్గం నుంచి తప్పించి నీ మార్గం వైపు నడిపించబడటానికి మా కృపనివ్వమని కోరుతున్నాం. కనికరించిన ఆత్మచేత మమ్మల్ని అందరినీ నింపండి. అయ్యా, మీ యూదా ఇస్కరియోతు ఏ విధంగా అయితే సరైనటువంటి మార్గంలో నడిపించబడపోగా, యూదా ఇస్కరియోతుని గద్దించినప్పుడు తన యొక్క తప్పును దిద్దుకోక తండ్రి మరి మరణానికి పాత్రుడైనట్టుగా, పేతురు ఏ విధంగా అయితే తప్పుని గద్దించినప్పుడు తన జీవితాన్ని సరిదిద్దుకొని క్షమాపణ పొంది తన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చుకున్నాడో, ఈరోజు మా జీవితాలు కూడా తండ్రి మేము క్షమాపణ అడిగి సమాధానపడి నీ యొక్క ఉన్నతమైనటువంటి కృపకు పాత్రులు ఉన్నట్లుగా మాకు సహాయం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి ఈ యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించండి. మరి ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీ యొక్క ప్రార్థన అవసరాలు పంపగలిగినట్లయితే మీ కొరకు నిశ్చయంగా మేము ప్రార్థన చేయగలమని ప్రేమతో తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. సెలవు తీసుకుందాం.